సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి కాంబినేషన్లో మూవీ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. టాలీవుడ్ మోస్ట్ పర్ఫెక్షనిస్ట్ ఫిల్మ్గా మహేష్ బాబు కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ మూవీలో Mollywood star hero Prithviraj Sukumaran, Bollywood beauty Priyanka Chopra కూడా నటిస్తున్నారు. SSMB 29 అనే వర్కింగ్ టైటిల్తో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది ఈ చిత్రం. రీసెంట్గానే ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో ఈ మూవీ షూటింగ్ను ఓ షెడ్యూల్ పూర్తి చేసుకుంది. దీనితో మహేష్ బాబు, రాజమౌళి, ప్రియాంక చోప్రా అక్కడ అభిమానులతో ఫోటోలు ఇవ్వడంతో ఇవి కాస్త వైరల్ అయ్యాయి. ఇప్పటికే రెండు షెడ్యూల్ షూటింగ్ పూర్తవగానే త్వరలోనే మరో షెడ్యూల్ ప్రారంభం కానుంది. దీనితో ప్రస్తుతం షూటింగ్ నుంచి కొంచెం బ్రేక్ తీసుకున్న మహేష్ బాబు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నారు. ఈ సినిమా కోసం మహేష్ బాబు సరికొత్త లుక్లోకి మారిపోయాడు. జుట్టు పెంచి గుబురు గడ్డంతో జిమ్లో వర్కౌట్ చేస్తూ మరింత ఫిట్ అయ్యాడు. దీనితో ఆయన లుక్ సినిమాలో ఎలుండబోతుందో అనేది హాట్ టాపిక్గా నడుస్తుంది. ఈ క్రమంలోనే రీసెంట్గా తన భార్య, కూతురు సితారతో కలిసి ఎయిర్పోర్ట్లోనూ పాస్ పోర్ట్స్ చూపించి పిక్స్ ఫుల్ ట్రెండ్ అయ్యాయి. అయితే ఇప్పుడు క్యాప్ పెట్టుకొని ఫేస్ మొత్తం రివీల్ అవ్వకుండానే జాగ్రత్త పడ్డాడు మహేష్ బాబు. ఇప్పుడు అయితే లేటెస్ట్గా మరోసారి ఆయన ఫోటోను సోషల్ మీడియాలో ఫుల్గా చక్కర్లు కొడుతుంది. ఈసారి క్యాప్ లేకుండానే ఫేస్ రివీల్ అవ్వడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతూ ఆ ఫోటోను తెగ షేర్ చేస్తున్నారు. వైరల్గా మారిన మహేష్ బాబు పిక్స్ గమనిస్తే తన భార్య నమ్రతా శిరోద్కర్తో కలిసి ఎవరితోనో మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తున్నారు. టీ షర్ట్, షార్ట్స్లో ఉన్న మహేష్ బాబు పొడవైన జుట్టు, గుబురు గడ్డంతో కనిపించాడు. దీనితో మహేష్ బాబును సింహంతో కంపేర్ చేస్తూ అభిమానులంతా కామెంట్స్ చేస్తున్నారు. హెయిర్ స్టైల్, లుక్ చూస్తుంటే వేటకు సిద్ధమైన సింహంలాగా ఉన్నావు అన్నా అంటూ కామెంట్స్ పెడుతున్నారు.